ఓకే, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు కూడా కొన్ని విషయాలు మనము ధ్యానిస్తాము. సో ఈరోజు మనము మత్తయి సువార్త రెండో అధ్యాయాన్ని ధ్యానిస్తాం. ఓకే, మత్తయి సువార్త రెండో అధ్యాయాన్ని ధ్యానిస్తాము. ఇంతకుముందు మనం మొదటి అధ్యాయాన్ని మనము ధ్యానించుకున్నాము. అందులో ఉన్న అనేకమైన విషయాలను మనం తెలుసుకున్నాం. ఓకే, ఒకవేళ ఎవరైనా కానీ మొదటి అధ్యాయాన్ని ఒకవేళ వినకపోతే మీరు ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. సో మీరు తప్పనిసరిగా మొదటి అధ్యాయాన్ని ఖచ్చితంగా మీరు అందరూ కూడా చూడండి. ఓకే, ఎవరైతే చూడలేదో ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా చూసిన వారు కూడా ఖచ్చితంగా మరలా రిపీట్గా చూసి మరలా కొన్ని విషయాలు మీరు అందులో తెలుసుకోగలరు. అదేవిధంగా ఇతరులకు కూడా మీరు తప్పనిసరిగా షేర్ చేయండి. ఓకే, ఇతరులకు కూడా మీరు తప్పనిసరిగా షేర్ చేయండి. ఓకే, సో రెండో అధ్యాయాన్ని మనం ఈరోజు ధ్యానిస్తాం. సో మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. ఇక్కడ ఇలా రాయబడింది: రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి. ఓకే, ఒక్కొక్క వచనం మనం ధ్యానించుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడ మనం ఆలోచిస్తే రాజైన హేరోదు దినముల యందు అంటే బైబిల్లో మనం ఆలోచిస్తే యూదులకు కొందరు రాజులు ఉంటారు. ఓకే, యూదులకు రాజులు ఉంటారు. ఆ రాజులను ఏమంటారంటే హేరోదులు అంటారు. ఓకే, హేరోదులు అంటారు. ఓకే, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేంలో యేసు పుట్టిన పిమ్మట. ఓకే, పుట్టిన పిమ్మట అంటే పుట్టిన తర్వాత. ఓకే, పుట్టిన తర్వాత ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి. అంటే యేసుక్రీస్తు పుట్టాడు. పుట్టిన తర్వాత ఇక్కడ ఎవరు వచ్చారంటే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఓకే, తూర్పు దేశపు జ్ఞానులు ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు అంటే ఇజ్రాయెల్ దేశానికి ఈస్టర్న్ సైడ్లో ఉన్న వారందరూ కూడా తూర్పు దేశాల వారు. ఓకే, ఇజ్రాయెల్ దేశానికి ఈస్టర్న్ సైడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా తూర్పు దేశం వాళ్ళు. అందులో మనం ఆలోచిస్తే ఇరాక్ వస్తుంది, ఇరాన్ వస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది. ఓకే, అదేవిధంగా పాకిస్తాన్ వస్తుంది, అదేవిధంగా భారతదేశం కూడా వస్తుంది. ఓకే, మన ఇండియా కూడా అందులో వస్తుంది. ఓకే, సో తూర్పు దేశం జ్ఞానులు అంటే వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో మనకు తెలియదు. కానీ తూర్పు దేశాలు అంటే ఈ ఇండియా, పాకిస్తాన్, ఇరాక్ ఇవన్నీ కూడా తూర్పు దేశాలు. ఓకే, తూర్పు దేశాలు. సో ఇక్కడ నుండి ఎవరు వచ్చారంటే కొందరు జ్ఞానులు వచ్చారు. ఎవరు వచ్చారు? తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. అంటే ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాలి. ఏంటంటే యేసుక్రీస్తు బెత్లెహేంలో పుడితే తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు ఎలా వస్తారు?
వాళ్ళకి ఎలా అర్థమైంది యేసుక్రీస్తు పుట్టాడని, ఒక రాజు పుట్టాడని, యూదయ దేశంలో పుట్టాడని వాళ్ళకి ఎలా తెలిసింది? ఓకే, ఈ విషయాన్ని మనం ఈరోజు ఆలోచిస్తాం. ఓకే, ఈ విషయాన్ని ఆలోచిస్తాం. మనం ఎప్పుడు కూడా ఈ విషయాన్ని ఆలోచించలేకపోవచ్చు మనం. ఓకే, ఎందుకంటే మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనం స్పీడ్గా వెళ్ళిపోతుంటాం, లేకపోతే ఆలోచించకుండా మనం ముందుకు వెళ్ళిపోతుంటాం. కానీ మనం బైబిల్ స్టడీలో ఒక్కొక్క విషయాన్ని ధ్యానిస్తూ వెళ్ళిపోతాం. ఓకే, ధ్యానిస్తూ వెళ్ళిపోతాం. సో ఇక్కడ ఏంటంటే రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేంలో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. తూర్పు దేశాల నుండి కొందరు రాజులు వచ్చారు. సో ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే అసలు వీరికి ఎలా తెలిసింది, వీళ్ళకి ఎలా తెలిసింది యేసుక్రీస్తు కూడా పుట్టారని? ఓకే, ఎందుకంటే ఆ కాలంలో మనలాగా మొబైల్ ఫోన్స్ లేవు. ఓకే, ఆ కాలంలో మనలాగా మొబైల్ ఫోన్స్ లేవు. ఎవరు పుడితే మనకు మెసేజ్ ఇవ్వటానికి, లేకపోతే మనము ఏదైనా న్యూస్ మీడియా కానీ, పేపర్ న్యూస్ మీడియా కానీ, ఇలా ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ఇలాంటిది ఏది కూడా లేదు ఆ కాలంలో. సో తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులకి ఎలా తెలిసింది ఒక రాజు పుట్టాడు, యేసుక్రీస్తు పుట్టాడు, ఎలా తెలిసిందని ఈరోజు మనం ఆలోచిస్తాం. ఓకే, సో ముందు వచనం చదువుదాము, వాళ్ళకి ఎలా తెలిసింది, ఎలా అర్థమైంది అని మనం ఆలోచిస్తాం. ఓకే, సో రెండో వచనంలో ఇక్కడ ఇలా రాయబడింది, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనకు పూజింప వచ్చితిమని చెప్పిరి. అంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎలా దొరికింది? ఓకే, ఇన్ఫర్మేషన్ ఎలా దొరికింది? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? సో వీళ్ళకి ఆ విషయం ఎలా తెలిసింది, ఏ విధంగా తెలిసింది అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. అంటే నక్షత్రాన్ని చూసి వీళ్ళు ఏం చేశారంట? యెరూషలేంకి వచ్చారంట. నక్షత్రాన్ని చూసి వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారంట. మీరు ఆలోచించండి, నక్షత్రాన్ని చూస్తే ఎలా తెలుస్తుంది? మనం రోజు కూడా నక్షత్రాలు చూస్తూ ఉంటాం, మనం రోజు కూడా నక్షత్రాలు రాత్రిపూట చూస్తుంటాం. సో వాటిని చూస్తే ఎలా యేసుక్రీస్తు పుట్టడని మనకి ఎలా అర్థమవుతుంది? ఓకే, ఇక్కడ చాలా ఆలోచించవలసిన విషయం ఇది, చాలా అద్భుతమైన విషయం. ఓకే, నక్షత్రాలను చూస్తే యేసుక్రీస్తు పుట్టాడని ఎలా తెలుస్తుంది? ఇదేదైనా కథనా, లేకపోతే ఏదైనా కట్టు కథనా అని చాలా మంది జ్ఞానం లేని వారు అనుకోవచ్చు, జ్ఞానం లేని వారు లేకపోతే తెలియని వారు అనుకోవచ్చు. ఓకే, కానీ మనం బైబిల్ డీప్గా ఆలోచిస్తే, లేకపోతే మనం కొందరు శాస్త్రవేత్తలు మనం ఆలోచిస్తే, నిజంగా నక్షత్రాల్లో కూడా అనేకమైన అక్కడ క్రియలు జరుగుతుంటాయి. సో అవి చూస్తూ చాలా మంది ఏం చేసేవారంటే, ఈ భూమి మీద ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందని చాలా మంది ఏం చేసేవారంటే కనుక్కునేవారు. మనము భారతదేశంలో చూస్తే చాలా మంది ఏం చేస్తారంటే ఆకాశాన్ని చూస్తూ ఉంటారు, నక్షత్రాలను చూస్తూ ఉంటారు, వాళ్ళ కదికలను అంటే అవి కదులుతున్నాయి, ఓకే, అవి ఏదో ఒక క్రియ అందులో కనిపిస్తుందని చాలా మంది చూస్తుంటారు. అదే విధంగా వీరు కూడా ఏం చేశారంటే ఎప్పుడు కూడా నక్షత్రాలను చూస్తూ ఉండేవారు. ఓకే, నక్షత్రాలు చూస్తూ ఉండేవారు. ఏ నక్షత్రం ఎక్కడ వెళ్తుంది, ఈ నక్షత్రం ఎందుకు వచ్చింది, సో ఇక్కడ ఏం జరుగుతుందని వీళ్ళు ఏం చేసేవారంటే ఆలోచించేవారు. ఓకే, ఆలోచించేవారు. సో వీళ్ళకి ఏం కనిపించిందంటే ఆకాశంలో నక్షత్రాల్లో కొన్ని సూచనలు కనిపించాయి, కొన్ని సూచనలు కనిపించాయి. లేకపోతే కొంచెము వాళ్ళకి ఏదో ఒక పిక్చర్లా కనిపించింది. ఆ పిక్చర్లా చూసి వీళ్ళు ఏం తెలుసుకున్నారంటే ఒక నక్షత్రము పుట్టింది, అది చాలా అద్భుతమైన నక్షత్రము, అది ఒక రాజును సూచిస్తుంది అని ఈ విధంగా వాళ్ళు ఏం చేశారంటే నక్షత్రాలను చూసి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని యెరూషలేంకి వాళ్ళు ఏం చేశారంటే వచ్చారు. ఓకే, నక్షత్రంలో ఎలా చూస్తారంటే మీకు కొన్ని ఇమేజెస్ చూపిస్తాను. మీకు నక్షత్రాలను ఎలా చూస్తారు, నక్షత్రాలు వాళ్ళకి ఎలా కనిపిస్తాయని కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. ఓకే, సో ఈ పిక్చర్ మీరు చూస్తే, ఓకే, ఈ పిక్చర్ మీరు చూస్తే ఇక్కడ మీకు ఒక చిత్రం కనిపిస్తుంటుంది. ఓకే, ముందు ఇంకొక వచనాన్ని చూపిస్తాను మీకు. ఓకే, ముందుగా ఇంకొక వచనం కూడా చూపిస్తాను. సో ఇక్కడ మీకు ఏంటంటే ఒక డయాగ్రామ్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా నక్షత్రాలు. ఓకే, ఆ నక్షత్రాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు డయాగ్రామ్ చేస్తూ ఉంటారు. ఓకే, నక్షత్రాల్లో కూడా వాళ్ళకి కొన్ని జంతువులు కనిపిస్తుంటాయి, కొన్ని స్త్రీలు కనిపిస్తుంటాయి. మనము నార్మల్గా మన భారతదేశంలో చూస్తే కొందరు కన్యా రాశి, సింహరాశి, ఇలాంటి ఏదేదో చెప్తుంటారు. ఓకే, సో అదే విధంగా నక్షత్రాలను చూస్తూ, ఓకే, నక్షత్రాలను చూస్తూ వాళ్ళకి కొన్ని ఇమేజెస్ కనిపిస్తుంటాయి, కొన్ని పిక్చర్స్ లాంటివి కనిపిస్తుంటాయి. సో ఆ నక్షత్రాలను చూసి వాటి కదలికలను చూసి వాళ్ళు ఏం తెలుసుకునేవారంటే నిజంగా ఒక నక్షత్రం పుట్టింది, ఒక నక్షత్రం పుట్టింది అంటే అది మామూలు నక్షత్రం కాదు, అదొక గొప్ప నక్షత్రము, అదొక రాజును సూచిస్తుందని ఇలా చాలా మంది ఏం చేసేవారంటే నక్షత్రాలను చూస్తూ తెలుసుకునేవారు. ఓకే, నక్షత్రాలను చూస్తూ తెలుసుకునేవారు. ఈ విషయాన్ని మీకు అర్థం అవ్వటానికి, ఓకే, ఈ విషయం మీకు అర్థం అవ్వటానికి ఒక వచనం చదువుకుందాం. ఓకే, సో ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాము. ఇక్కడ ఇలా రాయబడింది: అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేదనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రములు కిరీటమును, ఆ గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేచుండెను. అంటే ఈ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 2వ వచనం మనం చదివితే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుందంటే యోహాను గారు ఒక సూచన చూస్తున్నారు. ఎక్కడంటే ఆకాశంలో. ఓకే, ఆకాశంలో ఒక సూచన ఆయన కనబడుతుంది. ఆ సూచనలో ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీ గర్భిణిగా ఉందని కనిపిస్తుంది. మరలా ఆ స్త్రీ ఏం చేయబడుతుంది?
ఆ స్త్రీ ఒక శిశువును కంటుంది. ఓకే, ఆ స్త్రీ ఏం చేస్తుంది? శిశువును కంటుంది. అంటే ఆకాశంలో చూస్తే కొన్ని సూచనలు కనిపిస్తాయి. ఓకే, ఆకాశంలో చూస్తే కొన్ని సూచనలు కనిపిస్తాయి. మనం చూస్తే మనకి ఏం అర్థం కాదు, ఎందుకంటే మనం అంతగా డీప్గా ఆలోచించలేదు, అంత డీప్గా మనం వెళ్ళము. కానీ కొందరు జ్ఞానులు ఉంటారు, ఎప్పుడు నక్షత్రాలను చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, నక్షత్రాలు ఏం చేస్తున్నాయి, ఎలా పనిచేస్తున్నాయి, ఎందుకు ఇవి కదులుతున్నాయి అని. ఇలా నక్షత్రాల వైపు ఎప్పుడు చూసేవారు, పరిశోధన చేసేవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే చూస్తారు వాటిని. ఓకే, సో అదే విధంగా యోహాను గారికి ఎలాగైతే ఆకాశంలో ఒక సూచన కనబడిందో అలాగనే ఈ జ్ఞానులకు, తూర్పు దేశ జ్ఞానులకు కూడా ఏం కనబడిందంటే ఆకాశంలో ఒక సూచన కనబడింది. అందులో ఒక స్త్రీ కనిపించింది. ఓకే, అందులో ఒక స్త్రీ ప్రసవేదన లేకపోతే గర్భిణిగా కనిపించింది. ఆ తర్వాత ఒక శిశువును కన్నట్టుగా ఆ జ్ఞానులకు ఏం చేయబడిందంటే కనబడింది. అందుకే మీరు ఈ పోస్టర్ చూస్తే, ఓకే, ఈ ఫోటో మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. అంటే వారికి ఎలా తెలిసింది? ఓకే, తూర్పు దేశపు జ్ఞానులకి ఎలా తెలిసింది యేసుక్రీస్తు పుట్టాడని, యూదుల రాజుగా పుట్టారని వాళ్ళకి ఎలా తెలిసిందంటే వారు ఎప్పుడు కూడా నక్షత్రాలను చూస్తూ ఉండేవారు. ఓకే, నక్షత్రాలను వాళ్ళు ఎప్పుడు కూడా చూస్తూ ఉండేవారు. ఆ నక్షత్రాల వల్ల ఏం కనిపిస్తుంది అంటే నార్మల్గా మనం భూమి మీద ఎలాగైతే కొన్ని విషయాలు చూస్తుంటామో, ఒక స్త్రీ గర్భిణి అవుతుంది, శిశువుని కంటుంది, ఇలాంటి విషయాలు మనం ఎలాగైతే ప్రాక్టికల్గా మన కళ్ళ ముందు చూస్తుంటామో, ఇలాగనే నక్షత్రాలను పరిశోధన చేసేవాళ్ళు, ఓకే, నక్షత్రాలను పరిశోధన చేసేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇవన్నీ విషయాలు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చూస్తూ ఉంటారు. ఓకే, వారు కూడా ఏం చేస్తున్నారంటే చూస్తూ ఉంటారు. అందుకే తూర్పు దేశపు జ్ఞానులకి యేసుక్రీస్తు పుట్టాడని ఎలా తెలిసిందంటే నక్షత్రాలను చూసి వాళ్ళకి తెలిసింది. నక్షత్రాలను చూసి వాళ్ళకి తెలిసింది. నిజంగా బైబిల్లో ఎంత గొప్ప గొప్ప విషయాలు రాయబడిందో మీరు ఆలోచించండి ఒకసారి. ఓకే, మనం బైబిల్ చదవము, మనం ఆలోచించం, కానీ బైబిల్లో దేవుడు అనేకమైన సంగతులు, గొప్ప గొప్ప రహస్యాలు దేవుడు మన కోసం రాయించి పెట్టాడు. ఎందుకంటే మనం వాటిని తెలుసుకోవాలి, వాటిని మనం ఆలోచించాలని ఎన్నో అద్భుతమైన విషయాలు దేవుడు ఏం చేశాడంటే మనకి రాయించి ఇచ్చాడు. కానీ మనం ఎలా ఉన్నామంటే బైబిల్ని ఎక్కువ చదవం, ఒకవేళ చదివినా ధ్యానించము, ధ్యానించిన పరిశోధన చెయ్యం. కనుక మనకి ఇలాంటి రహస్యాలు అనేటివి మనకి బయటికి రావటం లేదు. కానీ మనం ఈరోజు ఒక అద్భుతమైన గొప్ప సంగతి మనం ఈరోజు ఏం చేసామంటే తెలుసుకున్నాం. ఓకే, ఈ బైబిల్ స్టడీ ద్వారా ఒక గొప్ప విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఓకే.